మహబూబాబాద్ జిల్లా కేంద్ర ఆసుపత్రిలో వైద్యం కోసం వచ్చిన రోగి ఆధార్ కార్డు లేక చేర్చకపోవడంతో రెండు రోజుల పాటు ఆసుపత్రి ఆవరణలో పడిగాపులు పడి నిరీక్షించాడు. చిన్నగూడూరు మండలం జయ్యారం గ్రామానికి చెందిన వి రవి మూత్రపిండాల వ్యాధితో బాధపడుతూ మూడు రోజుల క్రితం ఆసుపత్రికొచ్చాడు. వైద్య సిబ్బంది రోగిని చేర్చుకోకపోవడంతో అతను నీరసించి అచేతనంగా మారాడు. తర్వాత రోగిని మార్చురీకి తరలించి భద్రపరిచారు. మరుసటి రోజు స్వీపర్లు కదలికలను గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు రోగిని ఆసుపత్రిలో చేర్చి వైద్యం అందిస్తున్నారు. ప్రజలు ఆసుపత్రి సిబ్బంది మానవత్వం లేని ప్రవర్తనపై కసరత్తుగా విమర్శిస్తున్నారు. ఉన్నతాధికారులు కూడా ఈ ఘటనపై గమనించకపోవడం శోచనీయమని పేర్కొన్నారు.
ఏం పేరు?
రాజు, జయారం, చిన్నగూడూరు మండలం. అయితే నా తొంటి పని చేయట్లేదు, తొంటి పని చేయట్లేదని కాళ్ళు లేస్తలేదని చెప్పేసి ఇక్కడికి వచ్చిన. ఇక్కడికి వస్తే అడ్మిట్ నీ ఎమ్మటి మనిషి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి అని డాక్టర్ అబ్జెక్షన్ చేశాడు. ఆధార్ కార్డు లేదు, నా వెంబటి మనిషి లేడు, ఎట్లా అని చెప్పేసి బయట ఉండి ఆ క్యాంటీన్లో పోయి క్యాంటీన్లో ఉంటే త్రీ డేస్ తర్వాత నీకాడ స్మెల్ వస్తుంది అని చెప్పేసి బయట తీసుకుపోయి దాని ముందు వేశారు. దీని ముందు పోస్ట్ మార్టం దాని ముందు ఆయన నైట్ వర్షం వచ్చింది, మొత్తం తడిచాను. తెల్లారి మళ్ళీ అక్కడనే వేసారు. అక్కడ వేసిన తర్వాత మధ్యరాత్రి టైము నన్ను తీసి మాసిరిలో వేసారు. ఎట్లా వేసారో తెలియదు.
ఎక్కడ వేసారు?
మాసిరిలో మాసిరిలో వేసి లోపల వెనక వెనకేసారు.
న్యాయమని చెప్పింది పరిస్థితి. దానికి
ఇంకా అంతే సార్ ఇక.
చనిపోయింది.
అవస్థ.
ఏం పేరు?